Hi friends, welcome to my channel Venky Aseel Farms. Friends, ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని మా వీడియోస్ చూడాలనుకుంటే బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. మా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళను లేదా మరే ఇతర పెంపుడు జంతువులు మా ఛానల్ ద్వారా అమ్మాలనుకుంటే మా ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి డిస్ప్లేలో ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ నెంబర్కి మంచిగా ఫోటోలు తీసి పంపించినట్లయితే మా ఛానల్ ద్వారా మీ కోళ్ళను సేల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నా చిన్న ఒక రిక్వెస్ట్ అండి. ఈ వీడియోలు చూస్తున్న ప్రతి 100 మందిలో 95 మంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కేవలం 5 మంది సబ్స్క్రైబర్స్ ఉంటున్నారు. మీరు కనుక మీ సపోర్ట్ కనుక మాకు తెలియజేస్తే మాకు మరింత బూస్టప్గా ఉంటుందండి. కొంచెం మాకు సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే, ఆర్డర్ కాదు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని సేల్స్ పర్పస్ కోసం వెంకటేష్ గారు పంపించారండి. వెంకటేష్ గారి అడ్రస్ చూసినట్లయితే విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్ స్టేట్. ఇందులో మనం మంచి quality కి సంబంధించిన తూర్పు జాతి భీమవరం మెట్టవాటం పుంజునైతే సేల్స్ కోసం చూపించబోతున్నాం. ఇందులో కనిపిస్తున్న పుంజు రంగు, వాటం, పనితనం చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పారండి. ఇందులో కనిపిస్తున్న పుంజు వివరాలు చూసినట్లయితే రంగు వచ్చేసి కాకండి. ఇది పెట్టమారు, భీమవరం మెట్టవాటంకి సంబంధించిన పెట్టమారు పుంజండి. దీని హైట్ చూసినట్లయితే 23 వరకు ఉంటుందని చెప్పారు. బరువు చూసినట్లయితే 3.5 కేజీల వరకు ఉంటుందని చెప్పారండి. అలాగే దీని వయసు చూసినట్లయితే 13 నెలల వరకు ఉంటుందని చెప్పారు. అలాగే దీని పనితనం కూడా చాలా అంటే చాలా బాగుంటుందని చెప్పారండి. అలాగే దీని ధర చూసినట్లయితే 9,000గా చెప్పారండి. ఇది ఫిక్స్డ్ అయితే కాదు, ఇందులో స్వల్పంగా డిస్కౌంట్ అయితే ఇస్తారని చెప్పారు. అలాగే ఇందులో కనిపిస్తున్న పుంజు రంగు, వాటం, పనితనం బాగుంటాయని చెప్పారు. అలాగే దీనికి ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా ఉంది. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వీలైన ప్రదేశాలన్నింటిలో కూడా ట్రాన్స్పోర్ట్ చేస్తారని చెప్పారు. ఇందులో కనిపిస్తున్న పుంజు మీకు కావాలి, ఖచ్చితంగా తీసుకోవాలనుకున్నట్లయితే బ్రదర్ నెంబర్ వచ్చేసి టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. మీరు అతనికి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని నచ్చితేనే కోడిని తీసుకోవచ్చండి.
ఫ్రెండ్స్, అలాగే మా ఛానల్కి సంబంధించిన వాట్సాప్ గ్రూప్ కానీ, ఫేస్బుక్ పేజ్ కానీ, ఫేస్బుక్ గ్రూప్ కానీ, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కనుక మీరు ఫాలో అవ్వాలనుకుంటే వాటి లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుందండి. మీకు నచ్చితే వాటిలో ఫాలో అవ్వచ్చు. ఇది ఎందుకంటే ప్రజెంట్ యూట్యూబ్కి చాలా స్ట్రైక్స్ రావడం వల్ల ఛానల్స్ ఇబ్బందికర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీరు వాటిలో జాయిన్ అయితే యూట్యూబ్కి ప్రత్యామ్నాయంగా ఉంటుందండి. మీరు యూట్యూబ్లోనే కాకుండా వాటిలో కూడా కోళ్ళని పెట్టి సేల్ చేసుకోవడానికి సులువుగా ఉంటుందండి. దయచేసి మీకు నచ్చితే వాటిలో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్.
ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks friends. జై జవాన్, జై కిసాన్, జై హింద్.